మధ్య మారుస్తున్నారు. పిలిచినట్టు వినపడితే.
లాయర్ గారు వచ్చారు.
నమస్కారం లాయర్ గారు.
నమస్కారం అమ్మా.
లాయర్ గారు, ఇక మొదలు పెట్టండి.
చూడండి, నేను పెట్టిన 6 నెలల గడువు అయిపోయింది. నా షరతులు పాటించి మీరు ఇప్పటికే ఓ అభిప్రాయానికి వచ్చుంటారనుకుంటున్నాను. చెప్పండి, కలిసి ఉంటామంటారా, విడాకులు కావాలంటారా? చెప్పండి.
చెప్పండి అక్కయ్య గారు, బావగారు చెప్పండి, లాయర్ గారు అడుగుతున్నారు కదా.
శ్రీనివాసరావు గారు, వకాల్తా ఫారాలు కూడా తీసుకొచ్చాను. మీరు ఊ అంటే రేపు సోమవారమే కోర్టులో కేసేద్దాం. ఏమంటారు? మీరేమంటారు పద్మావతి గారు?
ఆయన ఏమంటారు అడగండి.
నేనేమంటాను, లేడీస్ ఫస్ట్, ముందు ఆవిడని అడగండి.
అబ్బో, బావగారికి అభ్యుదయం వంట పట్టిందన్నమాట.
సరే, ఇప్పుడు మీరు విడాకులకి సిద్ధమేనంటారా?
భలే వాళ్ళే, నేనంటే ఎలాగైనా బతకగలను. పైగా అలా మేకపోతే గాంభీర్యం చూస్తారే కానీ బొత్తిగా బోళా మనిషి అండి. ఈ మధ్య మాట్లాడటం మానేసేసరికి నానా కంగారు అయిపోయిందంటే నమ్మండి. టూత్ పేస్ట్ అనుకొని ఫెవికాల్ చూస్తా మొహం కడుక్కోపోయాను. వాషింగ్ సోప్తో స్నానం చేయబోతే ఒళ్ళంతా పుండ్లు పడిపోయాయి.
బావగారు నిజమేనా?
ఆవిడ అట్లాగే చెప్తుందేవయ్యా. ఇగో నేను తోడు లేకుండా ఒంటరిగా బజార్కి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నాం అడగండి అయ్యా. ఇగో అక్కడ దాకా దేనికయ్యా? మొన్న ఈ మధ్య వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ అంటే తెలిసిన ఇల్లే కదా అని వీధి చివర వదిలిపెట్టి నేను ఆఫీస్కి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ తెచ్చి వచ్చానయ్యా. ఆవిడ గారికి అక్కడే ఉంది, రంగారావు గారి ఎక్కడా, కామాక్షం గారి ఎక్కడా అంటూ వాళ్ళు ఫ్లాట్ నెంబర్ చెప్పవమ్మా అంటారు. ఆవిడ గారికి మా ఫ్లాట్ నెంబర్ ఏ సరిగా గుర్తున్నాం, ఇంకా ఫ్లాట్ నెంబర్ ఏ అవుతుంది, నాకు తక్కువే ఉంది. నేను ఫంక్షన్కి తీసుకెళ్ళి తిరిగి తీసుకొచ్చా తెలుసా?
ఆయనకే ఆయన అలాగే అంటారు. ఊరు రోజు రోజుకి.